Praise the Lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములను తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము తూర్పు దేశపు యొక్క జ్ఞానుల యొక్క లక్షణాల గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. తూర్పు దేశపు జ్ఞానుల యొక్క లక్షణాల గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగము మనము చూసినట్లయితే మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఐదో వచనము మనం ఒకసారి చూద్దాము. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమ, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వాక్యానుసారంగా వాక్యానుసారంగా ఈ యొక్క జ్ఞానులు, తూర్పు దేశపు యొక్క జ్ఞానులు యూదా దేశంలో ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు పుడతారు అని దేవుణ్ణి చెప్పిన దేవుని యొక్క మాటలను నమ్మినటువంటి జ్ఞానులు. మొదటిగా వీరు దేవుని యొక్క మాటలను నమ్మినటువంటి జ్ఞానులై ఉంటున్నారు. మీరు చూసినట్లయితే ఏదైతే వాక్య భాగము సెలవిస్తుందో, ఏదైతే ప్రవచనము ఎత్తి చెప్పబడిందో దానిని వీరు ఇక్కడ నమ్మిక ఉంచారు, నమ్మారు. దేవుని యొక్క ప్రవచనాన్ని, దేవుని యొక్క వాక్యము పైన వీరు నమ్మకాన్ని ఉంచారు. నమ్మకము అనేది అది నెరవేర్చబడుతుందన్నటువంటి విశ్వాసంతో ఇక తూర్పు దేశపు జ్ఞానులు నమ్మినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా రెండవదిగా మనము చూసినట్లయితే ఇక్కడ మత్తయి సువార్త మనము అదే రెండవ అధ్యాయము ఒకటి రెండవ వచనంలో కూడా మనము చూసినట్లయితే, వాక్య భాగము మనము చూసినట్లయితే, రాజు అయినటువంటి హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. ఎంత కష్టమైనప్పటికీ కూడా ఎంత కష్టమైనప్పటికీ కూడా ఇక దేవుణ్ణి చూడాలని వారు ఒక మంచి తీర్మానాన్ని ఇక్కడ తీర్మానాన్ని వాళ్ళు చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మొదటిగా వారు నమ్మక ఉంచారు. రెండవదిగా వారు కష్టమైనప్పటికీ కూడా కష్టమైనప్పటికీ కూడా దేవుణ్ణి చూడాలన్నటువంటి ఒక మంచి తీర్మానాన్ని ఇక్కడ తూర్పు దేశపు జ్ఞానులు తీసుకున్నట్టుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. మొదటిగా వారు నమ్మకం ఉంచారు. రెండవదిగా వారు యేసును చూడాలన్నటువంటి తీర్మానాన్ని వాళ్ళు అక్కడ చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మూడోదిగా మనము చూసినట్లయితే ఇక్కడ వారు మత్తయి సువార్త రెండు రెండవ అధ్యాయంలో మనము చూసినట్లయితే, ఇక రెండవ అధ్యాయము రెండవ వచనంలో మనము చూసినట్లయితే, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమి అని ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. వారు నక్షత్రాన్ని చూచిరి. వారు నక్షత్రాన్ని ఇక్కడ చూసినట్టుగా మనము చూస్తున్నాము. వారు కేవలము ఒక నక్షత్రాన్ని మాత్రమే మాదిరిగా పెట్టుకున్న జ్ఞానులై ఉంటున్నారు. కేవలము నక్షత్రాన్ని మాత్రమే మాదిరిగా వారు పెట్టుకున్నారు. వారి యొక్క స్వబుద్ధిని వారు అక్కడ ఆధారం అనేది చేసుకొనలేదు. వారి యొక్క సొంత బుద్ధిని వారు అక్కడ ఉపయోగించలేదు. వారు నక్షత్రము పైన మాత్రమే ఇక్కడ వారి యొక్క మాదిరిని పెట్టుకున్నట్టుగా మనము చూస్తున్నాము. తూర్పు దిక్కున ఉదయించినటువంటి ఆ నక్షత్రాన్ని మాత్రమే మాదిరిగా చూసుకొని వారు అక్కడ ప్రయాణించినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. యూదా దేశపు యొక్క తూర్పు దేశపు యొక్క జ్ఞానులు తమ యొక్క సొంత బుద్ధిని స్వబుద్ధిని వారు ఆధారము చేసుకోలేదు. మొదటిగా వారు నమ్మకం ఉంచారు. రెండవదిగా వారు అక్కడ దేవుని పైన అక్కడ దేవుని చూడాలనేటువంటి ఆ యొక్క తీర్మానాన్ని వారు చేసుకున్నారు. మూడోదిగా నక్షత్రాన్ని మాత్రమే వారు మాదిరిగా పెట్టుకున్నారు కానీ వారి యొక్క సొంత బుద్ధిని కానీ సొంత ఆలోచనను కానీ వారు ఆధారము చేసుకోలేదు. అదే విధంగా మత్తయి సువార్త మనము రెండవ అధ్యాయము పదో వచనం కూడా మనము చూసినట్లయితే వాక్య భాగంలో వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారంను సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రెండవ అధ్యాయము పది పదకొండవ వచనంలో ఇక్కడ జ్ఞానులు తగ్గించుకున్నారు. ప్రభు అయినటువంటి యేసు ఎదుట బాలుడే, చిన్న పిల్లవాడే అని వారు అనుకోలేదు. వారు జ్ఞానులు, తూర్పు దేశానికి జ్ఞానులు వారు. వారు జ్ఞానులైనప్పటికీ కూడా బాలుడైనటువంటి యేసుక్రీస్తును వారు చూడడానికి వచ్చారు. చూడడానికి వచ్చినటువంటి వారు ఇక్కడ సాగిలపడినట్టుగా మనము చూస్తున్నాము. వారు తమని తాము ఇక్కడ తగ్గించుకునేటువంటి స్వభావమును వారు కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. తూర్పు దేశపు యొక్క జ్ఞానులు తగ్గింపు యొక్క స్వభావాన్ని వారు కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. బాలుడైనటువంటి యేసు క్రీస్తు ఎదుట వారు ఇక్కడ సాగిల పడ్డారు. దేవుని ఎదుట వారు బాలుడే అని వారు చిన్న చూపు చూడలేదు. బాలుడైనప్పటికీ కూడా అతడు దేవుడు అని వారు నమ్మారు. అతడే యూదుల రాజు అని కూడా వారు నమ్మారు. నమ్మారు కనుకనే బాలుడైనా కూడా జ్ఞానులైనటువంటి వారు ప్రభు ఎదుట వారు సాగిల పడ్డట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా మనము మత్తయి సువార్త రెండవ అధ్యాయం అదే పది పదకొండవ వచనంలో చూసినట్లయితే వాళ్ళు దేవుణ్ణి పూజించారు. అక్కడ పూజించారు, ఆరాధించారు. వారు దేవుణ్ణి వారు ఆరాధించేటువంటి మనసును కలిగి ఉన్నారు. తూర్పు దేశపు జ్ఞానులు దేవుణ్ణి ఆరాధించేటువంటి మనసును కూడా ఇక్కడ కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వారు అక్కడ సాగిలపడ్డారు. అంత మాత్రమే కాకుండా వారు దేవుణ్ణి పూజించారు, ఆరాధించేటువంటి మనస్సు కలిగి దేవుణ్ణి ఆరాధించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఈ యొక్క జ్ఞానులు విలువైనటువంటి కానుకలను కూడా అక్కడ పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. అదే పదకొండవ వచనంలో దేవుణ్ణి ఘనపరిచేటువంటి స్వభావము వారు కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును ఘనపరిచేటువంటి ఘనపరిచేటువంటి స్వభావాన్ని కూడా వారు అక్కడ కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వారు బంగారమును, అదే విధంగా సాంబ్రాణిని, బోళమును వారు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు వారు కానుకలుగా ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క సన్నిధానంలో వారు దేవుణ్ణి ఘనపరిచినట్టుగా చూస్తున్నాము. వారి యొక్క కానుకల ద్వారా వారి యొక్క కానుకల ద్వారా ప్రభువును వారు ఇక్కడ ఘనపరిచారు. బంగారంను, సాంబ్రాన్ని, బోళంను ఇచ్చి ప్రభువును ఘనపరిచినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా వారు మత్తయి సువార్త రెండవ అధ్యాయము మనము పన్నెండవ వచనము చూసినట్లయితే, తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దమ వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గంన తమ దేశంనకు తిరిగి వెళ్ళిరి అని వాక్యము మనకి సెలవిస్తుంది. ఇక్కడ వారు విధేయత కలిగినట్టుగా చూస్తున్నాము, విధేయత చూపించినట్టుగా మనము చూస్తున్నాము. జ్ఞానంలో బోధించిన దానిని, బోధించబడిన దానిని వారు స్వీకరించి హేరోదు యొద్దకు తిరిగి వెళ్ళవద్దు అని బోధించబడినప్పుడు దానికి వారు విధేయత చూపినట్టుగా మనము చూస్తున్నాము. విధేయత కలిగి విధేయత కలిగి వారు వేరొక మార్గములో వారి యొక్క దేశానికి వారు తిరిగి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. తూర్పు దేశపు యొక్క జ్ఞానుల యొక్క లక్షణాలు మనం చూసినట్లయితే వారు తూర్పు దేశపు జ్ఞానులు అని వారికి పేరు ఉంది. జ్ఞాని అంటే జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి అయి ఉంటున్నారు. వారికి అత్యధికమైనటువంటి జ్ఞానం ఉంది. కానీ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు విషయంలో దేవుడు వారికి ఏదైతే బోధించాడో, వారికి ఏదైతే ప్రవచనము చెప్పబడిందో ఆ ప్రవచనాన్ని వారు నమ్మారు. వారు యూదా దేశం ఇక్కడ బెత్లెహేంలో యేసు క్రీస్తు పుడతాడు అని వారు నమ్మినట్టుగా మనము చూస్తున్నాము. నమ్మడము మాత్రమే కాదు, కానీ వారు దేవుణ్ణి చూడాలనేటువంటి ఒక మంచి తీర్మానాన్ని వారు చేసుకున్నారు. ఈ యొక్క జ్ఞానుల యొక్క లక్షణాలను మనము కూడా మన జీవితంలో మనము మనల్ని మనము ఒకసారి సరి చూసుకోవాలి. వారి యొక్క ఆలోచన చేత, మన యొక్క ఆలోచనల చేత మనం ఎలా ఏ విధంగా ఉన్నామో, వారు ఏ విధంగా ఉన్నామో, వారు జ్ఞానులు, అక్కడ మనం జ్ఞానులు అని గ్రహించాలి. తూర్పు దేశపు జ్ఞానులు నమ్మారు దేవుని యొక్క వాక్యాన్ని, ప్రవచనాన్ని వారు నమ్మారు. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభువును చూడాలన్నటువంటి ఒక మంచి తీర్మానాన్ని వారు చూసుకున్నారు, అక్కడ చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఒక నక్షత్రాన్ని మాత్రమే వారు మాదిరిగా చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. నక్షత్రాన్ని మాత్రమే మాదిరిగా చేసుకున్నారు, కానీ వారి యొక్క స్వబుద్ధిని కానీ సొంత జ్ఞానంను కానీ వారు అక్కడ ఉపయోగించలేదు. గుడ్డి వారి వలె నక్షత్రము వారికి చూపించిన చోటకు వారు వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఆ నక్షత్రం ఏ విధంగా అయితే వారిని నడిపించిందో ఆ విధంగా నక్షత్రాన్ని మాత్రమే వారు మాదిరిగా చేసుకొని అక్కడ నడుచుకుంటూ వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా వారు బాలుడైనటువంటి యేసు ఎదుట జ్ఞానులే కానీ అక్కడ సాగిలపడ్డారు. ప్రభు ఎదుట వారిని వారు తగ్గించుకున్నారు. తగ్గించుకున్నటువంటి స్వభావాన్ని వారు అక్కడ చూపించినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా వారు దేవుణ్ణి ఆరాధించేటువంటి మనస్సును కలిగి ప్రభువును అక్కడ పూజించినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా దేవుణ్ణి వారు ఘనపరిచారు. బంగారంతో, సాంబ్రాణితో, బోళంతో వారు దేవుణ్ణి ఘనపరిచారు. దేవుని చేత బోధింపబడినటువంటి వారై దేవుని యొక్క వాక్యానికి వారు విధేయత చూపి మరి యొక్క మార్గంన వారి దేశానికి వెళ్ళారు. కానీ హేరోదు చెప్పినట్టుగా ఇక్కడ వారు అక్కడ హేరోదు వద్దకు తిరిగి రాలేదు. జ్ఞానుల వలె మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. ప్రభువునైనటువంటి యేసుక్రీస్తునందు నమ్మకము మనము కలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా ప్రభువును వెంబడించేటువంటి వారంగా మాత్రమే ఉంటాము అని ఒక బలమైనటువంటి తీర్మానాన్ని మనము చేసుకోవాలి. అంత మాత్రమే కాకుండా తగ్గింపు స్వభావాన్ని కలిగి మనల్ని మనము తగ్గించుకొని మన సొంత బుద్ధిని, సొంత ఆలోచనను ఆధారము చేసుకొనక దేవుణ్ణి ఆరాధించేటువంటి మనసును కలిగి, దేవుణ్ణి పూజించే మనసును కలిగి, దేవుణ్ణి ఘనపరిచేటువంటి వారంగా మన కానుకలు కాక మన కానుకలు దేవుడు ఇక్కడ అడగట్లేదు. వారు అక్కడ సాంబ్రాన్ని, అదేవిధంగా బంగారంను, అదేవిధంగా బోళం ఇచ్చారు. కానీ ఇక్కడ దేవుడు నిన్ను కానుక అడగట్లేదు. నీ హృదయం దేవుడికి ఒక కానుక అయి ఉంది. నీవే ఒక కానుకవై ఉన్నావని నమ్మి నిన్ను నీవు ఘనంగా నిన్ను నీవు దేవుణ్ణి నీ హృదయంతో సన్మానించేటువంటి, ఘనపరిచేటువంటి దానిగా ఉండాలి. అదే విధంగా ప్రభు యొక్క వాక్యానికి మనము విధేయత చూపాలి, లోబడాలి. అక్కడ తూర్పు దేశపు జ్ఞానులు వారు జ్ఞానులే, కానీ వారు నమ్మిక ఉంచారు, తీర్మానం చేసుకున్నారు, తగ్గింపు స్వభావం కలిగి ఉన్నారు, ఆరాధించే మనసును కలిగి ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఘనపరిచేటువంటి వారుగా ఉన్నారు, విధేయత చూపించారు. నీవు నేను ఈ లోకంలో అల్పమైన వాళ్ళమే కావచ్చు, కానీ ప్రభు దృష్టిలో మనము శ్రేష్టమైనటువంటి వారము, శ్రేష్టమైనటువంటి ఈవులుగా మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. యేసు క్రీస్తు పుట్టుకతోనే మనము పాప విమోచకులమై ఉన్నాము. పాపము అనేది మన యొద్ద నుండి తీసివేయబడినది. కనుక ఈ లోకానుసారంగా కాకుండా జ్ఞానులే వారి లాంటి స్వభావాన్ని కలిగి మన్ దేవుని యందు నమ్మిక ఉంచి మంచి తీర్మానము తీసుకొని మనల్ని మన యొక్క సొంత బుద్ధిని ఆధారము చేసుకొనక దేవుణ్ణి ఆరాధించేటువంటి మనసును కలిగి ఘనపరిచేటువంటి ఆ హృదయాన్ని మనము కలిగి విధేయత వాక్యం ఎడల విధేయత చూపిస్తూ ప్రభు సన్నిధానంలో నూతన ఇక రాబోయేటువంటి క్రిస్మస్ దినానం దినములలో క్రిస్మస్ అనేది మన హృదయపూర్వకంగా సమర్పణ కలిగి దేవా నేనున్నాను నీకు కానుకగా అని సమర్పించుకొని ఆర్భాటంతో సంతోషంతో గంతులు వేస్తూ ఈ యొక్క క్రిస్మస్ ను మనము జరుపుకుందాము. తూర్పు దేశపు జ్ఞానులకు ఉన్నటువంటి లక్షణాలన్నింటినీ కూడా మనము కలిగి ఈ లోకంలో జీవిద్దాము. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. నిన్ను నీవు ఖాళీ హృదయంతో ప్రభు సన్నిధానంలో సమర్పించుకో. మోకరిల్లు, ప్రభువా నేనేం చేయాలని అడుగు. దేవుడే నీకు కావలసిన జ్ఞానమును, బుద్ధిని, వివేచనను అనుగ్రహిస్తాడు. కనుక ప్రభు సన్నిధానంలో మంచి దేవుని యందు నమ్మకము కలిగి మంచి తీర్మానము తీసుకొని తగ్గింపు మనసును కలిగి స్వబుద్ధిని ఆధారము చేసుకొనక దేవుణ్ణి ఆరాధించేటువంటి వారంగా, ఘనపరిచేటువంటి వారంగా, విధేయత చూపించేటువంటి వారంగా జీవిద్దాము. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఆమేన్.